డబల్ ఎగ్ ఆమ్లెట్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. pluffyగా ముందు ఒక పచ్చిమిరపకాయ చీలికలుగా కోసేసుకొని, ఒక రెండు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కోసి వేసుకొని, అందులో టేస్ట్ తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక హాఫ్ టీ టేబుల్ స్పూన్ పచ్చికారం వేసుకొని, కొత్తిమీర వేసుకొని, రెండు కోడిగుడ్లు రెండు కోడిగుడ్లు కొట్టుకుని వేసుకుందామండి. స్పూన్తో కింద నుంచి పైదాకా ఫాస్ట్గా బీట్ చేసుకుంటే నురగొచ్చే వరకు pluffyగా ఆమ్లెట్ బాగా వస్తుందండి. నేను చూపిస్తున్న విధంగా బీట్ చేసుకోండి స్పూన్తో. మొత్తం ఉప్పు కారం అన్నీ కలిసేలాగా ఫాస్ట్గా నురగొచ్చే వరకు బీట్ చేసుకొని పక్కన పెట్టుకుని బాండి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, కొద్దిగా ఆయిల్ మరిగాక మనం పక్కన పెట్టుకున్న ఎగ్ బీట్ బీట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది వేసి మూత పెట్టుకొని నేను చూపిస్తున్న విధంగా తిప్పుకోండి ఆమ్లెట్. చూడండి ఈవెన్గా ఎంత బాగా వేగిందో. మళ్ళీ మూత పెట్టుకొని చూడండి ఎంత pluffyగా ఉందో. ఈ ఇలా వస్తే సరిపోతుందండి. ఈవెన్గా రెండు వైపులా బాగా వేగిందండి. పచ్చి పచ్చి వాసన లేకుండా అలాగ నేను అట్ల కడతో ఘాట్లు పెట్టుకుంటే ఈవెన్గా వేగుతుంది. ప్లఫీ ఆమ్లెట్ రెడీ అండి. ఇది సాంబార్లో కానీ పప్పులో కానీ నంచుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇద్దరు ఉంటే ఇలా ఆఫ్ చేసుకుని ఒక్కొక్కళ్ళు వేసుకోండి. సాంబార్లో కానీ పప్పులో కానీ నంచుకోండి. సబ్స్క్రైబ్.